ఇక నెక్స్ట్ ప్రోమోలో నయని స్టేషన్లో లేనప్పుడు కానిస్టేబుల్ ద్వారా గగన్ స్టేషన్ లాక్ విడిపించుకొని అపూర్వ భూమి వాళ్ళ నాన్నని చంపడానికి పురమాయించిన రౌడీ దగ్గరికి వెళ్ళి, నీకు నేను సుపారీ ఇవ్వడం ఏంట్రా అని అడుగుతూ ఉంటాడు. ఇచ్చారు కదా సార్ అని అతను అంటూ ఉంటాడు. రేయ్, అబద్ధం ఆడావంటే చంపేస్తాను, నువ్వు ఆ అపూర్వ మనిషివని నాకు తెలుసు, అంతకంటే డబ్బులు నేను ఇస్తానురా చెప్పు అని గగన్ అతని షర్ట్ పట్టుకుని అడుగుతూ ఉంటాడు. కానీ అతను చెప్పకుండా నవ్వుతూ ఉంటాడు. దాంతో గగన్ చాలా కోపంగా నవ్వుతున్నావేంటి అని అతను పట్టుకుని కొడుతూ ఉంటాడు. అతను మాత్రం తన్నులు తింటున్నా కూడా చెప్పనంటూ మొరాయిస్తూ ఉంటాడు. దాంతో గగన్ అతన్ని చాలా కోపంగా ఆవేశంతో బాగా కొడుతూ ఉంటాడు. అదే సమయానికి నయని స్టేషన్ కి చేరుకొని లోపలికి వస్తూ ఉంటుంది. గగన్ మాత్రం ఆ రౌడీని చెప్పరా చెప్పవా అని అంటూ చాలా కోపంతో రగిలిపోతూ అతన్ని చాలా ఆవేశంతో బాగా చితక్ కొడుతూ ఉంటాడు. మరి నయని గగన్ని మరో కేసులో ఇరికించబోతుందా అనేది నెక్స్ట్ రాబోయే ఎపిసోడ్ లో చూద్దాం ఫ్రెండ్స్.